Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈరోజు మన క్లాసిక్ 350 మీద వీలైనంత లాంగ్ డిస్టెన్స్ అయితే కవర్ చేద్దాం. ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ 2, 2024. మార్నింగ్ టైం వచ్చేసరికి 4 o'clock అవుతుంది. యాక్చువల్గా 4 o'clockకి లెగిసి రెడీ అవుదాం అనుకున్నాను. ఏదైనా ట్రిప్కి వెళ్ళాలంటే ఓవర్ ఎక్సైట్మెంట్లో ముందే లేచిపోతాం కదా. అలాగే 3 o'clockకే మెలకు వచ్చింది అనమాట. నేను 12ంటికి పడుకున్నాను, మళ్ళీ 3 o'clockకే లేచిపోయాను. గాయస్, ఇంకా నేను ఏమేం క్యారీ చేస్తున్నాను ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
గాయస్, నా రాయల్ ఎన్ఫీల్డ్ జాకెట్, అలాగే మా ఫ్రెండ్ కోసం సెకండరీ హెల్మెట్, నా హెల్మెట్, అలాగే ప్రొటెక్షన్కి వచ్చేసరికి ఇవి జాకెట్ వచ్చేసరికి పైకి కిందకి ఈ గార్డ్స్, అలాగే రెయిన్ కేర్, గ్లౌజెస్, ఇంకా ఇవి వచ్చేసరికి ఇది ల్యాప్టాప్ అండ్ కెమెరా యాక్సెసరీస్. మీకు ఇక్కడ నా కెమెరా చూడొచ్చు, గోప్రో కూడా అవన్నీ దీంట్లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి బట్టలు అయితే ఉన్నాయి అనమాట. గాయస్, ఓవరాల్ గా నేను క్యారీ చేసే అయితే ఇవి.
గాయస్, మొత్తం రైడింగ్ గేర్, గోప్రో అంతా సెటప్ చేసుకున్నాను. గోప్రో అయితే చీటికి మాటికి హ్యాండ్ ఇచ్చేస్తుంది. మన క్లాసిక్ తీసుకొని వెళ్ళిపోవడమే. బండి వచ్చేసరికి కండిషన్లో ఉంది, ముందే సర్వీస్ చేయించి ఉంచాను అనమాట. రాత్రే ఫుల్ ట్యాంక్ చేయించాను. మొత్తం 10 లీటర్స్ దాకా అయితే పట్టింది. ఒక 3 లీటర్స్ బండిలో ఉండి ఉంటుంది. మొత్తం ఫుల్ ట్యాంక్ చేయించాను. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట. ఇంకా విజయవాడలో మా ఫ్రెండ్ అయితే పిక్ చేసుకోవాలి. అమ్మవారి గుడి దగ్గర వాడిని పిక్ చేసుకొని
గాయస్, విజయవాడ టెంపుల్ అయితే దర్శనం అయితే చేసుకున్నాం. మా వాడు రెడీ అయిపోయాడు, ఇంకా రైడింగ్ గేర్తో ఇంకా స్టార్ట్ అయిపోవడమే. ప్రకాశం బ్యారేజ్ నుంచి అయితే వెళ్తున్నాం. గోప్రో అయితే ఎప్పుడు హ్యాండ్ ఇస్తుందో ఎప్పుడు పని చేస్తుందో తెలియట్లేదు అసలు. విజయవాడ అవుట్కట్స్ నుంచి రికార్డ్ చేద్దాం అనుకుంటే అస్సలు రికార్డ్ అవ్వలేదు. కృష్ణానది అయితే మొన్న వరదలకు వచ్చినంత లేదు, కానీ ఇప్పుడు ఫ్లోటింగ్ చాలా మట్టుకు తగ్గింది. విజయవాడ కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది.
గుంటూరు మీదుగా వెళ్తున్నాం అనమాట. డెస్టినేషన్ అనేది మేము ఎక్కడా ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే 1 వీక్ ట్రిప్ అనుకున్నాం. 1 వీక్ ఎంతవరకు తోలితే అంతవరకు తోలటం, ఆ ప్లేస్ లో ఎక్కడ ఆగిపోతే అక్కడ దగ్గరలో ఉన్న ప్లేసెస్ విజిట్ చేయడం, వెళ్ళిపోవడం అనే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈ రోజు వరకు అయితే నంద్యాల ఆగుదాం అనుకున్నాం. కానీ చిలకలూరుపేట దగ్గర టిఫిన్ చేసిన తర్వాత ప్లాన్ అయితే మార్చుకున్నాం. టిఫిన్ అయితే చాలా బాగుంది, బడ్జెట్ లో అయిపోయింది. ఇద్దరికి కలిపి 80 రూపీస్ ఎంత అయింది, కడుపు నిండిపోయింది. చిలకలూరుపేట బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. మీకు చిన్న బండి అనమాట, అది తోపుడు బండి. అక్కడ బాగుంది టిఫిన్. ఎవరన్నా వెళ్తే కనుక ఆ లైన్ లో ట్రై చేయండి. అక్కడ ప్లాన్ మార్చుకున్నది ఏంటంటే srisailam వెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే నైట్ స్టే కి టెంపుల్ లో చేసినట్టు ఉంటుంది. రైడ్ ఫస్ట్ రోజే కార్తీక మాసం కదా, అలా కోటప్పకొండ దారమ్మట డైవర్షన్ అయితే తీసుకున్నాం. గాయస్, srisailam ఘాట్ సెక్షన్ కి వెళ్ళక ముందే ఒక ఆఫ్ రోడ్ ఒక 20 కిలోమీటర్స్ దాకా ఉంది. ఈ రోడ్ కన్స్ట్రక్షన్ లో ఉంది. అసలు దారుణంగా ఉంది అనమాట రోడ్డు. అంటే క్లాసిక్ మీద ఆఫ్ రోడింగ్ అంటే చాలా టాస్క్ అనమాట. ఎవరికైనా తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. హైవేస్ లో క్లాసిక్ సూపర్ ఉంటుంది. ఆఫ్ రోడ్స్ కి వెళ్తే మటుకి హార్డ్ సస్పెన్షన్ ఉంటుంది. చాలా చిన్న చిన్న గోతులు కూడా గట్టిగా అదిరిపోతుంది అనమాట. ఫస్ట్ రోజే నలిగిపోవడం. srisailam ఘాట్ సెక్షన్ కి అయితే వచ్చేసాం. మీకు ఎంట్రన్స్ srisailam పెద్ద ఆర్చ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మెన్షన్ చేశారు. అంటే ఫారెస్ట్ ఏరియా ఘాట్ సెక్షన్ లో ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, అలాగే కోతులు ఘాట్లకి ఫుడ్ పెట్టకూడదు, ఇలాంటివన్నీ చూసారు. పక్కన అయితే చాలా టెంపుల్స్ అయితే కనిపించినాయి.
వెళ్తుండగా రైట్ సైడ్లో బడేనాయక్ తండా గ్రామం దగ్గరకు వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంది. వెయ్యి స్తంభం అయితే చాలా బాగా చెక్కారు.
ఇక్కడ మాకు రైట్ సైడ్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపించింది. ధ్వజస్తంభం అయితే చాలా అందంగా ఉంది. అది చూసిన కానీ కొంచెం ఎదరికెళ్ళగానే లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి ఇంకో ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించింది. ఈ టెంపుల్ కూడా నాకు బాగా అనిపించింది. వెళ్ళే దారిలో అన్ని టెంపుల్స్ కవర్ చేసుకుంటా వెళ్దామనే మేము అయితే స్టార్ట్ అయ్యాం. ఎవరన్నా ఘాట్ లవర్స్ ఉంటే కనుక ఘాట్ సెక్షన్ అయితే srisailam ఘాట్ సెక్షన్ ట్రై చేయండి, బాగుంటది. రోడ్డు కూడా చాలా బాగుంటది, సింగిల్ రోడ్డు అయినా సరే చాలా బాగుంటది. అలా డ్రైవ్ చేస్తూ సాక్షి గణపతి టెంపుల్ దగ్గర అయితే ఆగాం. చాలా మంది srisailam వచ్చినప్పుడు ఖచ్చితంగా సాక్షి గణపతిని దర్శించుకోవాలని చెప్పి చెప్తారు. వెళ్ళినా వచ్చినా సరే సాక్షి గణపతిని దర్శించుకుంటే మనం srisailam వచ్చామని ఒక ప్రూఫ్ కింద ఉంటుందని చెప్పేసి అంటారనమాట. సో మేము సాక్షి గణపతిని దర్శించుకొని అక్కడి నుంచి బయలుదేరాం. సాక్షి గణపతి దగ్గర చిరుతిండ్లు అయితే అమ్ముతున్నారు, ట్రై చేయండి, బాగుంటది. అలాగే srisailam అయితే వచ్చాము. స్టార్టింగ్ శివుడి విగ్రహం అయితే చూడొచ్చు, శివుడి పార్వతిది, చాలా బాగుంది. అలాగే మీకు srisailam మొత్తం మ్యాప్ అయితే పెడుతున్నాను చూడండి, ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ ఉంటాయి అనేది. అలాగే మేము వచ్చేసరికి అకామిడేషన్ బెడ్స్ ప్లస్ లాకర్స్ అయితే తీసుకున్నాం. ఇది బడ్జెట్ లో అయిపోయింది. హాల్ వచ్చేసరికి చూడొచ్చు ఎంతమంది పడతారో, ఎంత ప్రైస్ పడింది ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
గాయస్, మొత్తానికి ఈ రోజుకి డే అయితే ఇలా ఎండ్ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.